ఫస్ట్ వీడియో అంటే మనన్నా అమ్మతో ఉన్నా క్లారిటీ ఇచ్చావు అన్నలా ఇప్పుడు ల్యాండ్‌స్కేప్ కానీ అమ్మతో మాట్లాడుతున్నా అన్న స్నాప్ చేయండి ఎవరు ఏంది నువ్వు అన్న ఫస్ట్ వానను ఫస్ట్ వాననా అది ఏదైనా అని నా నౌస్రం ఎందుకు అలా ఏమన్నా తోని ఎట్లా ఉంటా ఏం చేస్తుండు అన్న जल्दी आओनी అన్న ఎందుచేపో జల్దీ आओनी वो కదా ఎందుకు

అరేస్తాను నేను ఒల్లి అయితే అని నీకు చెప్పినా నేను ఇవన్నీ అయితే అని చెప్పినా నీకు చెప్పినా లేదు సర్ది కాదా కాదా

అది ఏదైనా కానీ నాకు అనవసరం ఎందుకు అలా ఏమన్నా నాతోని ఎట్లుంటా అన్నాడు ఏం చేస్తుండవు నువ్వు జల్ పెట్టకుండి తీసుకు తర్వాత అక్కడ ఏం లేకపోయింది ఇంకో ఉంటుంది చెప్పడానికి సరే తీసుకు చెప్తాను ఏదో ఉండదు చెప్తున్నా అమ్మాయి ఏదో చెప్పడానికి పోతుండు కదా ఎందుకు నాకు అర్థం కాదు

కవర్ చేసుకోకు లైవ్ దొరికిన లైవ్ నేనైనా దొరికి ఏం తప్పు చేస్తున్నా దొరికిన నేను లైవ్ ఏం నువ్వేం లైవ్ నేను మా ఇంటికాడ అందరు చూస్తుంటే కూర్చొని మాట్లాడుతున్నా కదా సపరేట్ గా మాట్లాడుతున్నా ఇప్పుడు ఏమైంది ఇప్పుడు ఎక్కడికైనా దొరికిందా నీకు లైవ్ అంటున్నావు ఇప్పుడు బయట ఇద్దరిద్దరిని మెయింటైన్ చేస్తున్నావు ఎక్కువ మాట్లాడదు నువ్వు ఎవరు నువ్వు ఆలీల గురించి మాట్లాడే అవసరం నీకు లేదు

నేనేం మాట్లాడుతున్నా తెలుసా చూడు అయిపోయింది ఏదైతే ఉంది అది అయిపోయింది ఇప్పుడు నీ పనులు ఏమున్నాయి నువ్వు చూసుకో నేను ఆమెకి చెప్పనీకే తీసుకొచ్చిన ఇంటికి మాట్లాడుతున్నా నువ్వు అంతలోప వచ్చున్నావు ఏదో తప్పు చేస్తున్నా అని ఫీల్ అయి వచ్చిందన్న నేను నువ్వు నమ్మితే నమ్ము లేకపోతే లేదు నేను మన గురించే ఇప్పుడు ఏ ముద్రింక్ అయిపోయింది నేను ఇంకో కెమెరా పెట్టిన ఒక కెమెరా ముందే చెప్తున్నా ఏంటంటే దివ్య ఒక మాట నేను ఈమె మీద ఈమె తల్పిద్దామని చెప్పి నేను తీసుకొచ్చిన అది నీకు చెప్పిన అవునా కాదు ఇది నిజమే కాదు నిజమే కదా ఇప్పుడు ఏందంటే సెట్ అయిపోయింది మేము ఇంకో సెట్ అయ్యి బొమ్మంటూరు అంటే ఒక నిమిషము మా ఇద్దరు మంచిగా ఏం మాట్లాడుతున్నా మాట ఇష్టము అదే అర్థమవుతుంది ఎవరో నువ్వో నేను ఒక మాట నీకు ఒక అరే ఆగు ఒక్క నిమిషం మాట్లాడుతున్నా కదా నీ ముందే మాట్లాడుతున్నాడు వీడియోలో మాట్లాడుతున్నా నువ్వు నేను ఇంతసేపు ఈ వీడియో వీడియో లేకుండా అది చేద్దాం అనుకున్నా నువ్వు తీసుకొచ్చి పెట్టినవు కెమెరా పెట్టినో నేను అందుకే నేను మాట్లాడుతున్నా ఇంకా నీ ఇష్టం ఇప్పుడు నీకు ఇష్టం ఉందంటే నాకు కూడా ఉండాలి కదా నాకు యాజ్ ఎ ఫ్రెండ్ నువ్వు అంటే ఇష్టం ఆమె ఇప్పటి నుంచో ఇష్టం ఇప్పుడు కాదు ఈ నెల రోజులు నువ్వు వచ్చినప్పటి నుంచి కాదు నాకు ఒక బాండ్ ఉంది ఎప్పటి నుంచో ఇష్టము అది నీకు కూడా తెలుసు నేను తీసుకొచ్చింది కూడా నీకు ఏం చెప్పినా నేను

మాకు ఒక బాండ్ ఉంది దాంట్లో గొడవలు అయినాయి స్టార్టింగ్ లో ఏది ఉండొచ్చు ఇష్టం ఉంది నాకు నాకు ఇష్టం ఉంది కదా నాకు ఇష్టం ఉంది ఇంకా మేము ముందుకు నాకు ఇష్టమైతుంది కదా నేను నీకు క్లియర్ గా చెప్పి తీసుకొచ్చిన ఏంది నేను క్వశ్చన్ నీకు మన ఇద్దరం అంటే నువ్వు ఓకే అంటే నేను వచ్చినామా లేదా నేను నీకు చెప్పిననా లేదా నీకు చెప్పేగా తీసుకొచ్చినా ఇప్పుడు నీకు ఇష్టం నామే పెరుగుతుంది నా తప్ప కాదు వచ్చినావు నువ్వు ఇష్టమని చెప్పినావు ఇప్పుడు ఇంకొక అమ్మాయి వచ్చి ఆమె అని చెప్తే నేను ఆమె దగ్గరికి వెళ్ళిపోతుంది నిన్ను ఒట్లేసపోతే ఎట్లు ఎట్లుంటుంది మరి అది ఆమె క్వశ్చన్ అదే క్వశ్చన్ అడుగుతుంది కదా మేము కదా మా పర్చి కలిసి వేసారు తప్పు నేను ఎప్పుడు చేయలేదు తప్పం లేదు నేను ఆమెను కూడా కొట్టినా చేసిన రోజు నిన్నే కూడా చేయవచ్చు

మేము ఈ స్టేజ్కి వచ్చి మేము ఇంత మంచి పేరుతో ఉన్నామంటే దానికి కారణం ఎవ్వరు కాదు వాళ్ళు చూసేటో వాళ్ళు ఎంత దీన్ని ఇంపాక్ట్ తీసుకున్నారంటే అరే దివ్య అవుతుంది దివ్య అవుతుంది ఎందుకంటే నువ్వు నీ ప్రేమతో నేను ఇచ్చినా కాబట్టి ఒక జెలసీ ఫీలింగ్ చేసిన నేను ఒప్పుకుంటా నాకు అర్థమైంది జెలసీ ఫీలింగ్ ప్రేమతో సరే ప్రేమలనే జెలసీ అది చేసినా నేను నేను అర్థం చేసుకున్నాను కానీ వాళ్ళు ఇప్పుడు ఓపెన్ గా చెప్తున్నారు ఏంది దిగ్గినోజ్ ఒక్కళ్ళు చెప్తే ఒక్కళ్ళు చెప్తే ఇద్దరు చెప్తే ఓకే కొన్ని వేల మంది చెప్తున్నారు ఇప్పుడు నేను వాళ్ళ మాట లేకపోతే నీ మాట వినాలా ఎవరు మాట తినాలి నాకు నాకేమో ఆమె చెప్పిందని కాదు నేను ఖుషిని నేను అంటున్నా కదా వాళ్ళు చెప్తారు వాళ్ళు చెప్ వాళ్ళ సే వాళ్ళనే కదా వీడి దాకా వచ్చినాం మేము అది ఒప్పుకుంటాను ప్రతి ఒక్కళ్ళం వాళ్ళు చూసి ఆదరిస్తారు కాబట్టి వీడు దాకా సో వాళ్ళు చెప్పిన మాటలు కూడా నేను అలా ఒకళ్ళు టైం తీసుకొని మన కోసం కమెంట్ చేస్తుర్రు అంటే ఆ కమెంట్లు చూసి మనం వాళ్ళు చెప్పింది చేయాల్సి వస్తుందా లేదా ఇంకోటి చెప్తున్నా వాళ్ళు చెప్పినారు ఓకే ఒకవేళ వాళ్ళు ఒకవేళ చెప్పకపోయి ఉంటే కూడా నేను తీసుకొచ్చింది ఏంటి కాల్పిద్దాము ఒక కప్పు దగ్గర అని చెప్పిన అది ఇంత పెద్ద పెంట్ అయింది అది అయిపోయింది ఇప్పుడు అయిపోయిన తర్వాత నీ వర్క్స్ కాన్సన్ట్రేట్ చేయాలి కదా అంటే అలా కూ ఆ థాట్ లేదు గో ఇవన్నీ అలానే ఉంది నేను థాట్ లేనప్పుడు మనము ఇంగో నువ్వు కూడా ఒక అమ్మాయివే నీకు అవరేనా అర్షాని గ్రహకపోతాననే ఏం చేయలే నాకుంది ఆ థాట్ నాకుంది ఆ ఫీలింగ్ నేను చెప్తున్నావు నీకు ఆ ఫీలింగ్ अरे గో మాతో చెప్పే వినే టైప్ కాదు అందరూ నేను ఏమంటున్నా తెలుసా ఒకటే మాట చెప్తున్నా ఇప్పుడు నీకు ఒక అబ్బాయి ఫ్రెండ్ జోన్ లో మీరు ఈ డైలాగ్ ఇక్కడ నుంచే ఫేమస్ అవుతుందా నా ఆడోళ్ళ దగ్గర నుంచి ఏమంటారు నిన్నప్పుడు ఆ విధంగా చూడలేదు ఒక ఫ్రెండ్ వచ్చి మీకు ఏదైనా ఇష్టం అంటే నార్మల్గా ఫ్రెండ్ జోన్లో చూసిన అబ్బాయి వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే ఎప్పుడు ఆ జోన్లో చూడలేదు అని ఉంటుంది చూడొకటి నేను కూడా అదే చెప్తున్నా నిన్నెప్పుడు నేను ఆ జోన్లో చూడలేదు నేను చూడలే నిజం చెప్తున్నా నేను చూడలే నువ్వు చూసినా ఇప్పుడు ఏం చేయాలా ఇష్టం లేకుండా ఇంకో ఇట్లా కట్టేస్తావా

నాకొక సరే నువ్వు అంటే రెస్పెక్ట్ ఉంది నాకు ఒక ఇష్టం ఉంది కాబట్టే ఏం చేసినా ఉంటున్నావు పడి ఉంది అర్థమైందా అన్నిటికీ ఇట్లా డౌట్లు పెట్టుకొని అది చేసి ఇది చేసి అంటేలేతుంది నేను చెప్తాను అక్కడ ఆమె ఏం మాట్లాడదో ఆమెకి అర్థం కాదు ఇక్కడ ఏమైనా మాట్లాడుతూ అసలు ఏం మాట్లాడదు సైలెంట్

చీ చీ చీర నువ్వు చీర చీర ఏమని చెప్తున్నా ఇప్పుడు నువ్వు ఫైనల్ చెప్తున్నా అది కాకుండా ఇంకొక మాట చెప్పు అది కాకుండా ఇంకొక మాట చెప్పు లేదు అంటున్నా ఇంగో ఓపెన్ గా చెప్తున్నా నీ వర్క్స్ కూడా ఉంటాయి నువ్వు అన్ని పక్కన పెట్టుకొని నేను నేనేమంటున్నా తెలుసా వాళ్ళ కోసము నా కోసము నువ్వు నీ టైం తీసుకొని నీ వర్క్ చేసుకో ఇప్పుడు ఇది ఎట్లా అంటే ఆ తీసేయండి అన్నట్టు కాకుండా ఓపెన్ గా నేను ఒక మాట చెప్తున్నా మా మధ్యలో నువ్వు ఉండడం నాకు ఇష్టం లేదు చెప్పడం ఒకళ్ళు ఫోర్స్ ఓవర్ చేయలేరు నాకు ఇంకో ఎక్కువ ఏం కాదు అర్థమైంది మనుషుల నుంచి వస్తలేదా అంటే నేను ఇంకెంత చెప్పాలి మనుషుల నుంచి వస్తుందంటే కోషియాల కోసిస్తా നീക്ക ഫ്രെണ്ട്സ് പ്ലാൻ ചെയ്യുന്നത് നീനോടൊക്കെ ನಜರ್ ಮಾಡಲಿ ಮಾರಿಲ್ಲ ಒಲ್ಲಿಲು ಮಾರೋದು చెప్పు ಚಿಟ್ಟೆ ಬಣ್ಣ ನಿನ್ನ ಡಿಕ್ಕರ್ಗೆ 왔ಸಡ ಅದಾ ಸೂತಾ ಮೇರೋದ ಸುತ್ತ ಆ ಗುರು ಲೋಕ ನಿಂತುมา ಗುರು ಆ ಗುರು ಲೋಕ ನಿಂತುมา ಗುರು ఎందుకు తెలుసా నేను మాట్లాడి ఇంకో నేను మాట్లాడి స్టార్ట్ చేయగలుగుతా నేను మాటలతో చేసుకుని నేను ఆమెకు ఒక అది చేయగలుగుతా నువ్వు వస్తే ఈ లొల్లీలో అయితే నాకు తెలుసు ఇప్పుడు

మాట్లాడి పంపిస్తామని చెప్పుకున్నా వచ్చిన పెట్టిన కెమెరా తప్పు చేస్తున్నట్టు కదా నేను ఆయనతో మాట్లాడుతున్నా ఇవన్నీ అయితే కదా నేను మాట్లాడుతున్నా కదా ఆమెతో మాట్లాడి పంపిస్తామనేది ఇవన్నీ నులు అయితే అని నేను చెప్పినాను ఇవన్నీ అయితే అని చెప్పినా నీకు చెప్పినా లేదు రాను नहीं यार और आप साइलेंट कौन अंदर ना है ना तो अच्छा उधर अंदर में पिज्जा ना अच्छा मैं पिज्जा ना सर पाइना यूरो कमांडर को फिर साल आर दूर आर पिलन जो पिलन जो एमओ साइड हो मुनो कमाटे मुंगो कमाटे अब तो नहीं हो

अरे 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 మా మధ్యలో వద్దు నేను చెప్పేది నేను ఎందుకు చెప్తున్నా కూడా అర్థం చేసుకుంటాం అనుకుంటున్నా నేను ఒకటే మాట చెప్తున్నా వాళ్ళ కోసం నా కోసము నీ వర్క్స్ లో ఎన్ని రోజులు ఎట్లుండే నేనే తప్పు చేసినా నేను నువ్వు మేనేజ్ చేసుకుని మేనేజ్ చేసుకుని వచ్చినావు కదా నా కోసం నేను పిలిచిన నేను మనము ఒక వేరే కమిట్మెంట్ తో వచ్చినాను దానికి నువ్వు చేంజ్ అయితే ఇప్పుడు నేను ఏం చేయలేను ఇప్పుడు నీలాగా నేను కూడా చేంజ్ కాలేను కదా ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ప్రతి ప్రతి దాంట్లో ప్రతి ఫ్రెండ్స్ ఉండని ఏదైనా ఉండని ప్రతి దాంట్లో ఇవన్నీ ఉంటాయి మనం ఏం చేయలేము అర్థం చేసుకోవాలి ఏవో అవి ఉన్నాయి కదా అని చెప్పి చేంజ్ అయ్యి పోలేము మనం వీడికి నీకు కూడా అదే చెప్తున్నా నేను అర్థం చేసుకుంటాను అనుకుంటున్నా ఇంతకంటే పెద్ద పెంట నాకు అందరు చూస్తున్నారు నేను ఉట్టి వేయన మా మమ్మీకి దోస్తున్నారు ఉన్నారు ఈడ మా డాడీకి ఉన్నారు ఇప్పుడు ఒక్క నిమిషము నేను రాగానే కాదు ఇప్పుడు వీడికి వచ్చిన పెద్ద పెంట్ అవుతుంది ఇది అందులో ఇప్పుడు ఆమెతో నాకు ఇయర్స్తో ఉంది ఆ బాండ్ ఇప్పుడు నువ్వు వచ్చిన నెలకి ఫ్రెండ్షిప్ ఉంది మాకు ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ ఉంది అది నీకు అర్థం చేసుకోవాలి అది నీకు కూడా తెలుసు కృషి నువ్వు అట్లా మంచిగా ఉంటా ఎన్నో ఎప్పుడో ఒకసారి నువ్వు మాట్లాడిన రోజులు కూడా ఉండే ఇప్పుడు అవన్నీ మర్చిపోయి మనం ఇట్లా మాట్లాడతాం అంటే నేను మర్చిపో చెప్పం తీసే అయిపోతే క్లోజ్ అయిపోతే ఆమెకి

మస్తు పను కదా ఒకటి ఆమె కోసం నువ్వు ఏమంటున్నావు ఇంత ఇంత అందిస్తున్నావు నాతో ఇంత వాదిస్తున్నావు ఆమె ఏదో అర్థం తీసుకుంటుంది నిన్ను పిచ్చు అన్నా నువ్వు ఆమె ఎంకడో ఇప్పుడు నీకు ఆగా ఇంకో నేను తెచ్చిన ఫ్రెండ్ నేను దోస్ చేసుకున్నప్పుడు గుర్తురాలే మేము ఎవరైనా అప్పుడు అర్థం కాలేదు అప్పుడు ఇప్పుడు ఉంటే ప్రతి ఒక్కరికి ఉంటాయి అవన్నీ అవి కాదు ఇది అంతా ఇలా అయితే కానీ ఆమె ఆమె రావద్దని చెప్పి నువ్వు ఇంటికి వచ్చిన ఫోన్ నువ్వు ఇంత మించిన ఎక్స్ప్లెయిన్ లేదు ఓపెన్ గా కూడా చెప్తున్నా మా మధ్య నేను మంచిగానే చెప్పిన ఒక్కళ్ళైనా చెప్పమను నేను చెడుగా చెప్పిన వేరే

आले छबते उडे मला बदलातील खेळ किडत नाही